ఓ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్మకి తలనొప్పి వస్తుంది. ఆ సందర్భంలో ఏడుగురు భార్యలు ఉన్నారు, రుక్మిణి లేదు. ఏడుగురు భార్యలు అనేక రకాల సపర్యలు చేశారు, వారికి తగ్గలేదు. వైద్య సేవలు చేశారు, తగ్గలేదు. అంటే మందులు ఇచ్చారు, తగ్గలేదు. రాజవైద్యులను పిలిచారు, వాళ్ళు చేయవలసినన్ని చేశారు, తగ్గలేదు. ఈ విషయం బృందావనంలో ఉన్నటువంటి రాధాదేవి తెలిసింది. ఆమె హడావిడిగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసింది. వచ్చిన తర్వాత గేటు దగ్గర నారదుడు ఉన్నాడు. లోపల వెళ్తుంటే ఆయన ఆపాడు. నా భర్త దగ్గర నేను వెళ్ళటానికి నన్ను ఆపుతావు ఏంటయ్యా, నా భర్తకు బాగలేదు, నేను వెళ్ళాను, నా వదిలేమని చెప్పింది. అప్పుడు ఆయన చెప్పాడు, ఏం లేదమ్మా, వారికి తలనొప్పి, ఆ విషయం నాకు తెలుసు, నేను మందేస్తాను, వదిలేమంది. అలా కాదు, నీ పాద ధూళి అంటే కింద మట్టిలో నీళ్లు పోసి కాలుతో రుద్ది అది నీ భర్తకు పట్టేస్తే తగ్గుతుంది, నేను క్షణంలో వేస్తానన్నది. అలా వేస్తే నీకు నరకం వస్తుంది. భర్తకి భార్య యొక్క పాదధూళి తగలకూడదు, నీకు నరకం వస్తుందంటే ఏమన్నదో తెలుసా, నేను 1000 నరకాలకు వెళ్తాను, నా స్వామికి తగ్గితే చాలని చెప్పి నీళ్లు పోసి కాలుతో రుద్దేసి ఆ పట్టు తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మకి ముఖాన రాసేసింది. విషయం ఏంటి తెలుసా? శరణాగత భావం. భార్యతో భర్త కానీ, ముఖ్యంగా గురువుతో శిష్యుడు, భక్తుడు భగవంతునికి ప్రాణ సమర్పణ చేయడానికైనా సిద్ధంగా ఉన్నప్పుడు యోగం లభిస్తుంది, ఆ త్యాగబుద్ధికి యోగం లభిస్తుంది, అవ్యాజ్యమైనటువంటి భగవంతుని యొక్క కరుణ లభిస్తుంది, లేదా గురువు యొక్క కరుణ లభిస్తుంది. యోగంలో పూర్ణం చేసుకొని గురువు దగ్గర శిష్యుడు అనిపించుకుంటాడు, లేదా భగవంతుడి దగ్గరటువంటి భక్తుడు అనిపించుకుంటాడు, మోక్ష సామ్రాజ్యాన్ని అలంకరిస్తారు. ఈ పరమైనటువంటి త్యాగం ఎవరికి ఉంటుందో వాళ్ళు మోక్షగాములు అవుతారు, గురువుకి పరమాత్మకి ప్రేమపాత్రులు అవుతారు. సాధన చేసే వాళ్ళందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలాంటి త్యాగబుద్ధి కలిగి ఉండాలి, సాధన పటిష్టమైన సాధన కలిగి ఉండాలి. సాధన చేయడానికి వచ్చే అవాంతరాలని పక్కగా నెట్టేసి తీవ్రమైనటువంటి సాధన చేయాలి. సంకల్ప బుద్ధితో నిర్దిష్టము నిర్దిష్టంగా సాధన చేసే వాళ్ళకి ఏదైనా లభిస్తుంది, ఏదైనా సాధించగలరు.